ఓకే, సో థర్డ్ రౌండ్ లోకి వెళ్తున్నాం. అండ్ ఈ రౌండ్ లో 3 lakh rupees కి ఛాలెంజ్ జరుగుతుంది. ఓకే, సో మా గెస్ట్ జోడి డిసైడ్ చేస్తారు థర్డ్ రౌండ్ లో ఏ థీమ్ ఉండబోతోందో. So yes, the point Swathi.
Yeah, యాక్చువల్గా మేము ఫస్ట్ టైం ఒక dance షోకి వచ్చాము. సో చాలా ఎక్సైటింగ్గా, చాలా హ్యాపీగా అండ్ ఎంజాయ్ చేస్తున్నాము. మాకు స్పెసిఫిక్ టాస్క్ అంటూ ఏమీ తెలియదు, మాకు థీమ్స్ కూడా ఏం తెలియదు. ఎవరు ఇష్టం వచ్చిన dance వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ థీమ్స్ సెలెక్ట్ చేసుకొని మాకు ఏది బాగా నచ్చితే వాళ్ళకి మేము ఓటేస్తాం.
సో ఇంతకీ ఏ టీం ఫస్ట్, ఎట్ సైడ్ నుంచి జోడీ వస్తారో, ఎవరు ఫస్ట్?
సుధీర్ వాళ్ళ టీం వస్తే బాగుంటుంది.
Thanks అండి.
సుధీర్, నీ గ్యాంగ్ నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Piyush and Ankitha.
So let's welcome Piyush and Ankitha.
Hi Sandhya.
Hi.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఇక్కడ నా పని అయిపోయింది కదా, ఇలాంటిదే ఇంకో నర్సరీ వెతుక్కోవాలి.
జై, నీకు సంధ్య నచ్చితే వెళ్ళి నువ్వు నాకు నచ్చావని చెప్పే. అదే ఎలా చెప్పాలా అని నోటితో చెప్పరా ఎదవా. ఎలా చెప్పాలంటే ఎలా చెప్పాలి? ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడక్కు. అంతేగాని నువ్వు గాడ్ గుడ్.
హే, ఏంటి ఇంత లేట్?
సంధ్య, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం?
Come on, I show you. Actually that's another place, you know, I like.
ఎలా చెప్పేది?
ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా, ఈ మాయని నమ్మేది ఎలా, ఈ మాటని చెప్పేదెలా, నీ పరిచయంలోన పొంద జన్మ మరలా. ఎలా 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 నాలో కళ చూపేదెలా, ఎడారిలో గోదారిలా నాలో అలా ఆపేదెలా.
నిన్నలోని నిమిషమైనా గుర్తురాదే క్షణం, నేటిలోని సంబరాన ఉరకలేసే జీవనం, ఈ స్నేహమే వరం, ఈ భావమే నిజం, ఇది తెలుపబోతే భాష చాలేదిలా.
నా భాషలోన తీయందనం, నా బాటలోన పచ్చందనం, పసిపాపలాగా నవ్వే గుణం, నీ వల్లే నీ వల్లే వెలిగింది నా నీడ, నీ నీడలోనే చేరాలని, నూరెళ్ళ పయనాలు చేయాలని, ఈ పరవశంలోన నిలిచా ప్రాణశీలలా. ఎలా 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 నాలో అలా ఆపేదెలా, ఈ మాటని చెప్పేదెలా, నీ పరిచయంలోన పొంద జన్మ మరలా. I wanna hold you, I wanna hold you in my heart, I wanna hold you, I wanna hold you in my heart. ఎలా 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 నాలో కళ చూపేదెలా.
కెమిస్ట్రీ ఇందాటి వరకు వాళ్ళు రాసినప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ రాశారనమాట. మీరు యాన్యువల్ ఎగ్జామ్ దాకా వెళ్ళేలా ఉన్నారు. బట్ చాలా బాగుంది. మీకు ఎప్పటికైనా కెమిస్ట్రీలో మంచి మార్కులు రావాలని నేను కోరుకుంటున్నాను. Okay Shekhar master.
Song beginning take off అయినప్పుడు స్లోగా వెళ్తుంది వెళ్తుంది, ఒకేసారి టప్ అని నువ్వే నువ్వే వచ్చినప్పుడు మూమెంట్స్ చేశారు, ఎక్స్ట్రాడినరీ. ఒక్కసారి చేరేద్దరా మూమెంట్స్.
ఎలా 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 ఎలా.
మామూలు నుంచోనే సింగిల్ కౌంట్ మూమెంట్స్ ఉంటాయి కదా, 1 2 3 4 5, అదే కష్టం. ఇల్లు ఫ్లోర్ మీద ఇటు నుంచి అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, కాలు ఎక్కడ పెడుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు, అటు తిప్పుతున్నాడు, ఎక్స్ట్రాడినరీ. piyush ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేదురా. చిట్టయ్యా చాలా బాగుంది చిట్టి.
Okay, all the best.
Sada garu,
Telugu రాలేని అబ్బాయితో అంత మంచిగా ఆ డైలాగ్కి లిప్ సింక్ చేయించడం, అలాగే మొత్తం పాటకి లిప్ సింక్ చేయించడం సూపర్ అనిపించింది నిజంగా. Chitti, you are a task master, అది మనకి ముందు నుంచి తెలుసు. కానీ ఇప్పుడు చూసిన తర్వాత అమ్మాయికి లాస్ట్ టైం అన్నావు piyush తగ్గనట్టు చేయాలి. ankitha, piyush టైమింగ్ కానీ ఎనర్జీ కానీ పవర్ కానీ అన్ని మ్యాచ్ అయింది, ఏం మాత్రం తక్కువ లేదు. వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
మా గెస్ట్ జోడి దీపు.
ఎక్స్ట్రాడినరీగా ఉంది dance మాత్రం. ఫస్ట్ డైలాగ్ నుంచి లాస్ట్ వరకు నేనైతే వేరే లోకానికి వెళ్ళిపోయాను. అంత అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు. Super, hats off to choreographer, hats off to dancers.
Swathi garu,
చాలా చాలా బాగుంది. నేను కూడా ఒక
very good, super.